హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు healthy and tasty morning tiffin recipe అయితే షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మనం ఎప్పుడు ఈ జొన్న పిండితోటి జొన్న రొట్టెలే చేసుకుంటాం కదా, అలా రొటీన్గా బోర్ కొడుతుంది కదా. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి అయితే జొన్న పిండి రెసిపీస్ ఏవైనా సరే చాలా మంచివి. షుగర్ పేషెంట్స్ కాదు, నార్మల్ పేషెంట్స్ కూడా తినొచ్చు. కాకపోతే చెప్తున్నాను, ఇలా జొన్న పిండితోటి జొన్న రొట్టెలే కాకుండా ఒక్కసారి ఈ జొన్న పిండితోటి ఉప్పుడు పిండి ట్రై చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకుని కూడా చాలా సింపుల్. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ వేయడం వల్ల మన ఛానల్ ముందుకెళ్తుంది. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ చేస్తే మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ నేను మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, వాటర్ తాగే గ్లాస్ తోటి 2 గ్లాసుల సగం వరకు జొన్న పిండిని అయితే తీసుకొని మెజర్మెంట్ ప్రకారం కొలుచుకొని ఇప్పుడు ప్లేట్లో పోసేసుకొని ప్లేట్లో నుండి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు నూనెను వేసేసి కడాయిలో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి 10 నిమిషాల వరకు పిండిని మనం మాడకుండా చక్కగా అడగంటకుండా మంచిగా వేయించాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పిండిని మనం మంచిగా వేయించాలి. పిండి ఎంత మంచిగా వేయిస్తే ఉప్మా అనేది అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి అడగంటకుండా ఒక 10 నిమిషాల వరకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలర్ చేంజ్ వరకు వేయించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపుకు శనగపప్పు, మినపప్పు, హాఫ్ కప్పు పల్లీలు, ఒక 5 వరకు పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకోండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఉప్పుడు పిండిలో ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేస్తే అంత టేస్ట్గా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, పల్లీలు, పచ్చిమిర్చి ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోండి. ఇవన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటేసారి వేసేసుకొని మనం చక్కగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఆనియన్స్ అనేటి దగ్గర పడేంత వరకు ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం 2.5 గ్లాసుల జొన్నపిండి తీసుకున్నాం కదా, వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ వరకు తక్కువ పోసుకోవాలి. 2.5 గ్లాసుల జొన్న పిండికి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు పిండి పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కాబట్టి మరొకసారి చెప్తున్నా, 2.5 గ్లాసుల జొన్న పిండికి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పోసేసి ఒకసారి చక్కగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. మనం సాల్ట్ దీనికి కొలత ఏం లేదు, మనం రుచికి సరిపడా వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల వాటర్ అన్ని చక్కగా మరుగుతాయి. ఇలా మనం క్యాప్ తీసేస్తే ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేయించిన జొన్న పిండిని అయితే వేసేసుకోవాలి.
ఇలా మొత్తం జొన్న పిండిని వేసేసిన తర్వాత ఉండలుండలు కట్టకుండా అడగంటకుండా ఒక 5-10 నిమిషాల వరకు నాన్ స్టాప్గా వాటర్లో ఈ పిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా మనం కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి జొన్న పిండి ఉప్పుడు పిండి పొడి పొడి అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. మూత తీసుకుంటూ మూత పెట్టుకుంటూ నాన్ స్టాప్గా మనం అక్కడే నిల్చొని కలుపుతూ ఉండాలి. మనకు ఇలా ముద్దలు ముద్దలుగా ఉండలు ఉండలుగా లేకుండా పొడి పొడి అయ్యేంత వరకు చక్కగా కలుపుతూనే ఉండాలి. మీరు నోట్లో వేసుకొని చెక్ చేసి చూడండి, మీకు ఇంకా సాల్ట్ గిన్నె పడితే అనిపిస్తే వేసుకోండి. ఇలా కింది నుండి అడగంటకుండా పిండిని మంచిగా కలుపుతూ ఉండాలి. మరొకసారి మనం 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం మూత తీస్తే ఎంతో టేస్టీగా జొన్న ఉప్పుడు పిండి రెడీ. ఇలా మనం ఇప్పుడు పైనుండి కొత్తిమీర చల్లేసి ఇప్పుడు మరొకసారి కలుపుకుంటే టేస్టీ టేస్టీగా healthy and breakfast morning jonna uppudu Pindi ready. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Thank you for watching. Bye.